అన్ని హంగులతో కూడిన వినోదాత్మక చిత్రంగా కె-ర్యాంప్ చిత్రం రూపొందిందని హీరో కిరణ్ అబ్బవరం చెప్పారు. సినిమా ఆద్యంతం స్పీడ్గా నడుస్తుందని, అందుకే ర్యాంప్ అని పెట్టినట్లు తెలిపారు. దీపావళికి విడుదలవుతున్న చిత్రాన్ని ఆదరించాలని కోరారు.
హాస్య మూవీస్ పతాకంపై జైన్స్ నాని దర్శకత్వంలో రాజేష్ దండా నిర్మించిన కె-ర్యాంప్ సినిమా ఈ నెల పద్దెనిమిదవ తేదీన దీపావళి కానుక ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ నేపథ్యంలో సినిమా ప్రమోషన్లో భాగంగా స్థానిక హోటల్ షెల్టాన్ లో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సం ఈ సినిమా టీజర్ ట్రైలర్ కి మంచి స్పందన వచ్చిందన్నారు. యుక్తి తరేజా, నరేష్, సాయి కుమార్, అలీ, వెన్నెల కిషోర్, అజయ్, అనన్య తదితరులు నటించిన ఈ సినిమా మాస్ కామెడీ ఎంటర్టైనర్ గా అన్ని వర్గాలను ఆకట్టుకుంటుందని చెప్పారు. బాలయ్య సాంగ్ తో ఎంట్రీ ఉంటుందన్నారు. ఘటోత్కచుడు వంటి పాత్రలతో కూడిన సినిమా చేయాలని ఉందని ఒక ప్రశ్నకు సమాధానంగా తెలిపారు. చెన్నై లవ్ ఉగాది రోజు టైటిల్స్ తో సినిమాలు చేస్తున్నానని, మరో మూడు సినిమాలు కూడా చేయనున్నట్లు ఆయన తెలిపారు.
నాకు ఇటు సైడే కనిపిస్తున్నాయి సో మాల్.
బ్యానర్స్ లో అండ్ జైన్స్ నాని గారు డైరెక్టర్ గా అండ్ రాజేష్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది సినిమాలో. అండ్ ఒకసారి మా కె-ర్యాంప్ టీం గురించి మీకు చెప్పేస్తాం. హాస్య మూవీ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. అండ్ ఈసారి ఇంకొక బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడానికి అక్టోబర్ ఎయిటీన్త్ న కె-ర్యాంప్ తో మన ముందుకు వస్తుంది.
బాగున్నారు అనుకుంటున్నాను అందరినీ. చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ పోయిన దివాళీకి కలిశాను పోయిన దివాళీకి కలిశాను ఇప్పుడు మళ్ళీ ఆ, ఈ దివాళీకి మిమ్మల్ని కల కలవడం చాలా ఆనందంగా ఉంది.
అంటే కొన్ని ఫోన్స్కి వాటికి,
అలాగే సినిమా కూడా చాలా బాగా వచ్చింది, కాన్ఫిడెంట్గా ఉన్నాను. కే ర్యాంప్ ఇప్పుడు దాకా రిలీజ్ అయిన టీజర్ కానీ ట్రైలర్ కానీ అన్నిటికీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ, ముఖ్యంగా బాగున్నారు అనుకుంటున్నాను అందరినీ. చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ పోయిన దివాళీకి కలిశాను పోయిన దివాళీకి కలిశాను ఇప్పుడు మళ్ళీ ఆ, ఈ దివాళీకి మిమ్మల్ని కల కలవడం చాలా ఆనందంగా ఉంది.
అంటే కొన్ని ఫోన్స్కి వాటికి.
అలాగే సినిమా కూడా చాలా బాగా వచ్చింది, కాన్ఫిడెంట్గా ఉన్నాను. కే ర్యాంప్ ఇప్పుడు దాకా రిలీజ్ అయిన టీజర్ కానీ ట్రైలర్ కానీ అన్నిటికీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ, ముఖ్యంగా నేను ఎందుకు నమ్మకంగా ఉన్నానంటే, ఎప్పుడు పండగ సీజన్ అనగానే కుటుంబం మొత్తం కదిలి థియేటర్కి వెళ్తే ఒక ఎంటర్టైన్మెంట్ సినిమా కోరుకుంటాం. కే ర్యాంప్ అలాంటి సినిమానే, ఫ్యామిలీ అందరూ కలిసి. అదిగాక ఈసారి పండగ మండేనో ట్యూస్డేనో వచ్చింది. సిటీలో ఉండే వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ అందరూ జాబ్స్కి వెళ్ళిన వాళ్ళు కూడా ఇంటికి వస్తారు. అందరూ ఫ్యామిలీ అందరూ కలిసి కే ర్యాంప్ సినిమాకి వెళ్ళండి. అసలు తప్పకుండా మీరందరూ కడుపుబ్బా నవ్వుకుంటారు, నాది గ్యారంటీ. అంత బాగా వచ్చింది సినిమా. ఎంటర్టైన్మెంట్ చాలా బాగా వర్కౌట్ అయింది. కే ర్యాంప్ సినిమా పండగ సీజన్లో రిలీజ్ చేయాలి అని స్టార్ట్ చేసినప్పుడే దీపావళికి రావాలి, పండగకి ఫ్యామిలీలు అందరూ థియేటర్కి వెళ్తే గట్టిగా నవ్వించాలని ప్రిపేర్ అయ్యి తీసిన సినిమా మేము అనుకున్నట్టుగానే వచ్చింది. ఆ, చాలా హ్యాపీగా ఉన్నాం టీం అందరం. మా ప్రొడ్యూసర్ గారు రాజేష్ గారు కానీ, శివ గారు కానీ, మా డైరెక్టర్ నాని కానీ, అందరం మేమందరం టీం మొత్తం చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం ఆ, ఈ సినిమా గట్టిగా వర్కౌట్ అవుతుందని. ఆ, ఖచ్చితంగా ఎయిటీన్త్ థియేటర్కి వెళ్ళి ఆ, మీరందరూ కడుపుబ్బా నవ్వి ఎంజాయ్ చేసి ఆ, మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.